Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అనాథలు, అభాగ్యులు, మన దివ్యాంగులు ఎంతోమందిని తన హక్కున చేర్చుకొని అనాథాశ్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారండి. తిరుపతిలోనే మన దివ్యాంగులు కూడా, అతను దివ్యాంగుడు కూడా. ఆయన పేరు వచ్చేసి కె మణికంఠ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వాళ్ళు చక్కగా ఎవరూ లేనటువంటి వృద్ధులు, వికలాంగులు, అనాథ పిల్లలు, వీళ్ళందరి కోసము ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారు. ఆశ్రమం పేరు వచ్చేసి శ్రీ పట్టెడన్నం సేవా సమితి, భారతీనగర్, chandragiri అన్నమాట. ఇక్కడ అనాథాశ్రమాన్ని కె మణికంఠ గారు నడిపిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడికి వచ్చిన కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కుట్లు, అల్లికలు, టైలరింగు, క్యాండిల్స్ మేకింగ్ లాంటి వివిధ రకాల చేతి వృత్తులు కూడా నేర్పిస్తున్నారన్నమాట. బాగా ట్రైనింగ్ అయిన వాళ్ళని పిలిపించి వీళ్ళు నేర్పిస్తున్నారు. భోజన సదుపాయాన్ని చక్కగా పని వాళ్ళని పెట్టించి వండించి వాళ్ళకి వడ్డిస్తున్నారన్నమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా మణికంఠ గారు వీళ్ళని హక్కున చేర్చుకొని చాలా బాగా చూస్తున్నారండి. ఈ ఆశ్రమం పట్టెడన్నం సేవా సమితి ఆశ్రమము chandragiriలో ఉంటుంది. మీరు ఎవరైనా రావాలనుకున్నా, చూడాలనుకున్నా any time most heartly welcome sir, తప్పకుండా రండి. వీళ్ళకి అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, మణికంఠ గారు ఇక్కడే ఉన్న ఎవరైనా వృద్ధులు కాలం చెల్లితే వాళ్ళ దహన క్రియలు, దహన సంస్కారాలని కూడా వీళ్ళే నిర్వహిస్తున్నారండి. మొన్న ఒక ఆమె చనిపోతే కూడా చక్కగా వాళ్ళకి దహన సంస్కారాలు వీళ్ళే చేశారు. ఓకేనా ఫ్రెండ్స్?